రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించినటువంటి phone tapping కేసు వ్యవహారంలో సంచలనమైనటువంటి విషయాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. కేవలం తెలంగాణలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల ఫోన్లనే కాకుండా, సినీ సెలబ్రిటీల ఫోన్లే కాకుండా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రముఖ రాజకీయ నాయకుల ఫోన్లను కూడా తెలంగాణ అధికారులు ట్యాప్ చేసి ఆ నివేదికను జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినట్లుగా కొన్ని వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎవరెవరి ఫోన్లు ట్యాప్ అయ్యాయి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేస్తున్నాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, phone tapping కేసు నిజంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది.
నమస్తే.
అయితే phone tapping కేసు వ్యవహారంలో రోజుకో విషయం వెలుగులోకి వస్తుంది మేడం. కేవలం తెలంగాణలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు, సినీ సెలబ్రిటీల ఫోన్లే ట్యాప్ చేయకుండా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయ నాయకుల ఫోన్లను కూడా ట్యాప్ చేసినట్లుగా నిన్న విచారణలో భాగంగా ప్రభాకర్ రావు గారు అది ఒప్పుకున్నట్లుగా కూడా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి మేడం అసలు ఏం జరుగుతుంది
ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగు అనేది రాజ్యాంగ ప్రకారంగా చూస్తే వ్యక్తిగత గోప్యతకు సంబంధించిన విషయం.
మేడం? అవును.
వ్యక్తిగత గోప్యతని తేట తెల్లం చేయడము ఒక రకంగా ఇది దొంగతనం, చోరీ అన్నమాట. అయితే ఇక దానికి పాల్పడ్డ తర్వాత ఇక శిక్షలు ఎలా ఉంటాయి అనేది రాజ్యాంగం ప్రకారం నడుస్తాయి. ఒకప్పుడు రామకృష్ణ హెగ్డే గారు కర్ణాటక సీఎంగా ఉన్నప్పుడు ఆయన చేయించకపోయినా కానీ ఆయన మంత్రివర్గంలో వాళ్ళు చేయించినందువల్ల ఆయన తన పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది.
మేడం అవును.
అట్లాగే ఇంకొంతమంది రాజకీయ నాయకులు, రాష్ట్రాలు, ముఖ్యమంత్రులు ఎవరైనప్పటికీ కూడా ఇలా జరిగిన దాఖలాలు అయితే ఉన్నాయి. ఈ phone tapping అసలు ఎందుకు చేశారు వీళ్ళు అనేది ఇక్కడ ప్రస్తుతానికి టాపిక్.
ఓకే.
ఎందుకు చేస్తారు? ఇప్పుడు మీ ఫోన్ని నేను ట్యాప్ చేయను, నా ఫోన్ని మీరు ట్యాప్ చేయరు. కానీ ఒక రాజకీయ పార్టీకి ఇంకొక రాజకీయ పార్టీలో ఉన్న వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయడము అంటే అర్థం ఏంటి అంటే,
అంటే ప్రత్యర్థుల కదలికలను తెలుసుకునేందుకు వాళ్ళ
వాళ్ళ కదలికలు కాదు, ఎత్తుగడలు, వాళ్ళ రాజకీయ ఎత్తుగడలు, వాళ్ళ బలాలు వాళ్ళ బలహీనతలు తెలియాలి అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు, ఇవన్నీ చేయదలుచుకున్నారు వీళ్ళు.
మేడం
చేయదలుచుకుని వాళ్ళ ఎత్తుగడలకు అనుగుణంగా వీళ్ళు ఎత్తుగడల్ని రచించుకున్నారు. ఇది ఒక రకంగా చేతగాని వాళ్ళు చేసే పని, చేతైన వాళ్ళు చేసే పని కాదు. ఇప్పుడు చిన్న చిన్న దొంగతనాలు, రొట్టె ముక్క కోసము, చిన్న చిన్న కనీస అవసరాల కోసం దొంగతనాలు చేసే వాళ్ళని మనం తప్పు పట్టక్కర్లేదు, కానీ అన్నీ ఉండి ఇంకా ఇంకా కావాలి అని చేసే వాళ్ళని దొంగలనే అనాలి. వాళ్ళు చౌర్యం చేశారనే లెక్క.
ఓకే.
అలాగే రాజకీయాల్లో మీ పదవులు మీకుండగా మీరెందుకు మీకు ప్రత్యర్థులు అనుకున్న వాళ్ళ కదలికలు కనుక్కుని ఆ కదలికల ప్రకారం మీరు ప్రణాళికలు రచించుకుంటున్నారు అంటే అర్థం ఏంటి అంటే మీరు ఓడిపోయినట్లు లెక్క. మీకేదో ఒక భయం ఉంది, మీరేదో భవిష్యత్తులో ఇప్పుడు వచ్చిన విజయం ఉంటుంది అనే ఒక నమ్మకంలో మీరు లేరు. అందుకే ఎదురు వాళ్ళు ఎవరు, వాళ్ళు ఏం చేయబోతున్నారు, దానివల్ల మన కుర్చీ కిందకి నీళ్ళు వచ్చే అవకాశం ఉందా అని ఆలోచించి ట్యాపింగ్ చేశారు. దీనికి వీళ్ళు చేసింది ఏంటి అంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అక్కడ ప్రతిపక్షంలో ఉన్నాడు, ఇక్కడ కేసీఆర్ అధికార పక్షంలో ఉన్నాడు, అంటే ప్రభుత్వంలో ఉన్నాడు. ఇక్కడ ప్రభుత్వంలో ఆయన సీఎం. అయితే ఎంత అవునన్నా కాదన్నా జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు మధ్యలో వైరం ఉంది, ఈయనకి చంద్రబాబు నాయుడికి వైరం ఉంది. శత్రువు శత్రువు మిత్రుడు అన్న కాన్సెప్ట్లో జగన్మోహన్ రెడ్డికి సహాయం చేసి జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యేలాగా చెయ్యాలి, ఆయన పదవి ఓడగొట్టాలి. ఈయనకు కావాల్సింది ఏంటి, ఇక్కడ కేసీఆర్కి కావాల్సింది నా పదవి ఎట్లయినా ఉంటుంది, చంద్రబాబు నాయుడికి పదవి ఉండకూడదు. అందుకోసం జగన్మోహన్ రెడ్డిని వాడుకున్నారు. వాడుకుని ఏం చెప్పారు, రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను అన్నాడు. ఆ రిటర్న్ గిఫ్ట్ ఏంటి అంటే ఈ ఫోన్ ట్యాపింగ్లో,
ఓకే.
అలాగే అంతకుముందు కూడా అధికారంలోకి వచ్చిన వెంటనేనే వీళ్ళు ఫోన్ ట్యాపింగ్లు స్టార్ట్ చేశారు. ఆ phone tapping స్టార్ట్ చేయటం వల్లనే ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డిని చంద్రబాబు నాయుడు గారిని ఇద్దరిని ఇరికించగలిగారు. ఆవేళ 10 సంవత్సరాలు ఉమ్మడి రాజధాని అనే అవకాశం ఆంధ్రప్రదేశ్కు ఉంటే కూడా వీళ్ళిద్దరు చేసిన ఆ చిలిపి పని వల్ల, రాజకీయంగా చేసిన అది మామూలుగా ఓట్లు కొనుక్కుంటున్నారు, అందరికీ తెలిసిందే కదా. ఏదో ఒకటి ఇప్పుడు ఒక అపార్ట్మెంట్లో చదువుకుని అపార్ట్మెంట్ సొంతదారులు వాళ్ళకి ఉద్యోగాలు ఉంటున్నాయి. ఆ అపార్ట్మెంట్లో వాళ్ళ దగ్గర ఓట్లు వేయించుకోవటానికి కూడా వీళ్ళు ఏం అడుగుతున్నారు? డబ్బులు అడుగుతున్నారు. డబ్బులే కాకుండా మా అపార్ట్మెంట్కి ఏం చేస్తారని అడుగుతున్నారు. అంటే ఒక రకంగా కొనుక్కున్నట్టే కదా.
ఓకే.
ఇంత సామాన్యం అయిపోయింది ఓట్లు కొనుక్కోవటం. అలాంటిది ఇప్పుడు అక్కడ రేవంత్ రెడ్డి గారు చేసింది ఏంటి? డబ్బులు సంచి తీసుకొని వెళ్ళారు. అసలు ఈ డబ్బులు సంచి తీసుకొని వెళ్తున్నారని వీళ్ళకి ఎట్లా తెలిసింది? phone tapping అప్పటి నుంచే స్టార్ట్ అయింది.
ఓకే.
అలా ఆ విధంగా రేవంత్ రెడ్డిని బలహీనపరిచి, తద్వారా చంద్రబాబు నాయుడిని కూడా బలహీనపరిచి ఉమ్మడి రాజధానిగా వాడుకునే అవకాశం లేకోకుండా చంద్రబాబు నాయుడు తెలంగాణ సరిహద్దులు దాటి పారిపోయేలాగా చెయ్యాలనే విషయం కేసీఆర్ కంకణం కట్టుకున్నాడు. కట్టుకుని దాని ప్రకారంగా అతను పావులు కదిపాడు. అలాగే షెడ్యూలు 10, 11లో ఉన్న ఆస్తుల గురించి చంద్రబాబు నాయుడు అడగలేని పరిస్థితిని సృష్టించారు.
ఓకే.
అంటే ఏ రకంగానైనా రాజకీయంగా వాళ్ళ ఎదుగుదల, వాళ్ళ పదవి పోవాలి. అలాగే ఈ రాష్ట్రానికి ఇప్పుడు ఆంధ్ర ప్రజలు ఏమంటారు చంద్రబాబు నాయుడిని, నీకేం చేతనైంది, హైదరాబాద్లో ఉన్న ఉమ్మడి ఆస్తులు తీసుకొచ్చావా అని అడుగుతారు. ఉమ్మడి ఆస్తులు అడగలేని పరిస్థితిని కేసీఆర్ కల్పించాడు. అడకత్తెరలో పోకచెక్కలుగా చేసే విషయం కేసీఆర్కి వెన్నతో పెట్టిన విద్య. అక్కడ జాలి, దయ, న్యాయం, అన్యాయం, ధర్మం ఏమీ ఉండవు. చాలా నిర్దాక్షిణ్యంగా తన శత్రువు అనుకున్న వాళ్ళని మట్టుబెట్టే విషయంలో కేసీఆర్ అవలంబించే విధానానికి అసలు ఎక్కడ ఇంత కూడా తక్కువ చేసుకోడు, అంత ఎక్కడ అసలు తగ్గడు మనిషి, ముందుకే వెళ్తాడు.
ఓకే.
అయితే ఈ ప్రాసెస్లో ఈయన చంద్రబాబు నాయుడిని దింపి సీఎంగా ఆయనకి పదవి లేకుండా చేస్తే ఎవరికి పదవి వస్తుంది?
జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డికి వస్తుంది. మరి జగన్మోహన్ రెడ్డికి ఈ పదవి ఇస్తున్న సందర్భంలో, ఇప్పిస్తున్న సందర్భంలో రిటర్న్ గిఫ్ట్ ద్వారా మరి మీరు నాకు నేను మీకు ఉపయోగపడే ప్రాసెస్లో కొంచెం మా చెల్లెమ్మ వంక కూడా చూడండి అని అడిగాడు జగన్మోహన్ రెడ్డి. షర్మిల అని, షర్మిల విషయం ఎప్పుడు స్టార్ట్ చేశాడు? 2019 తర్వాత స్టార్ట్ చేశాడు. 2019 తర్వాత అధికారంలోకి వచ్చే వరకు షర్మిలని ఏమి అసలు పొరపచ్చాలు లేవు వాళ్ళ మధ్యలో. అసలు జగనన్న వదిలిన బాణంగా జగన్మోహన్ రెడ్డి ఏం చేయమంటే అది చేసింది ఆ చెల్లెలు.
మేడం, ఇప్పుడు ఏంటి ఆంధ్రప్రదేశ్ నుంచి నారా చంద్రబాబు గారి ఫోన్ ట్యాప్ చేశారని, అలాగే నారా లోకేష్ గారి ఫోన్ ట్యాప్ చేశారని, షర్మిల గారి ఫోన్ ట్యాప్ చేశారని, మరికొంతమంది మంత్రులకి సంబంధించిన ఫోన్లు కూడా ట్యాప్ అయింది.
మీరు ఇన్ని లెక్కలు చెప్పక్కర్లే నాకు. 1000 మంది ఫోన్లు ట్యాప్ అయినాయి.
ఓకే.
దాంట్లో 650 మంది తెలంగాణ వాళ్ళయి, 350 మంది ఆంధ్ర వాళ్ళయి జరిగినాయి.
ఓకే. ఓకే.
1000 మంది ఫోన్లు ట్యాప్ అయినాయి. ఈ 1000 మందిలో పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్నవాళ్ళ దాకా ఎవరు ఇప్పుడు ఈ phone tapping వల్ల వీళ్ళు కొన్ని కార్పొరేట్ కంపెనీలకి కొన్ని కాంట్రాక్ట్లు ఇవ్వదలుచుకున్నారు. ఈ కాంట్రాక్ట్లు ఇవ్వదలుచుకున్నప్పుడు అంటే పొలాలు అప్పచెప్పదలుచుకున్నారు, ఫ్యాక్టరీలకి ల్యాండ్స్ ఇవ్వదలుచుకున్నప్పుడు ఇప్పుడు భూముల్ని తీసుకోవటం లేదు, ఇక్కడ లాక్కోవడమే తెలంగాణలో. ఈ లాక్కునే ప్రాసెస్లో తూతూ మంత్రంగా ప్రజావేదికలు అంటే గ్రామ సభలని, అలాగే ఈ గ్రామ సభల్లో నిర్ణయం జరిగిన తర్వాత కూడా వాళ్ళు ఏదన్నా అప్పీల్కి వెళ్తే గనక, అంటే గ్రీన్ ట్రిబ్యునల్కి కానీ ఇట్లాంటి అప్పీల్స్కి వెళ్తే గనక నిజ నిర్ధారణ కమిటీలని ఇట్లా రకరకాల కమిటీలు వస్తూ ఉంటాయి. గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు వస్తారు, స్టేట్ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు అక్కడికి వచ్చారనుకోండి, అక్కడ ఉద్యమకారులు ఏం చేస్తారు, పోరాటం చేయటానికి సిద్ధమవుతారు. ఇది ఫోన్ ట్యాపింగ్ల ద్వారా ముందే తెలుసుకుని వీళ్ళని ఇళ్ల దగ్గరే ఆపేసేసి ఆ ఉద్యమకారుల్ని అక్కడికి వెళ్ళి అక్కడ ఆ రైతులు వీళ్ళు ఈ నాయకులు వస్తారు అని చెప్పి వాళ్ళు ఎదురు చూస్తారు.
ఓకే.
వీళ్ళు రాకపోతే ఆ రైతుల్ని ఇళ్ల దగ్గర పోలీసులను పెట్టి ఇళ్లలోంచి బయటికి రాకుండా చేసి భూములు ఇప్పించేసుకున్నారు.
అంటే కేవలం రాజకీయ నాయకులది, సినీ సెలబ్రిటీలదే కాకుండా ఉద్యమకారులు.
అంటే అసలు అందుకే 650 మంది అంటే ఈ 650 మందిలో మంత్రులు ఉండొచ్చు, అలాగే వాళ్ళ మాట వినని ఐఏఎస్లు ఉండొచ్చు, మాట వినని ఐపీఎస్లు ఉండొచ్చు, ఒకవేళ వినేవాళ్ళవి కూడా ఉండొచ్చు, వాళ్ళ నమ్మక. ఇలా ప్రముఖులైన 650 మంది పట్టుకున్నారు, ఫోన్లు ట్యాప్ చేశారు.
అందులో brs వాళ్ళు కూడా ఉన్నారంట కొంతమంది.
ఉంటారు. మరి ఈ brs లో నుంచి వెళ్ళిపోతాము, ఇప్పుడు తెలుగుదేశం నుంచి brs లోకి వచ్చారండి. brs అనను నేను, అదెక్కడ జాతీయ పార్టీ, రాష్ట్ర పార్టీ అయితే టీఆర్ఎస్లోకి వచ్చారు, కాంగ్రెస్ నుంచి వచ్చారు. ఈ వచ్చిన వాళ్ళు నిజంగా వచ్చారా, ఆ పార్టీలు పంపిస్తే వచ్చారా, కోవర్ట్లాగా వచ్చారా తెలియాలి అంటే వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయాలి కదా. అందుకని సొంత పార్టీ వాళ్ళకి ట్యాప్ చేయించారు. ఆఖరికి హరీష్ రావు ఫోన్ కూడా ట్యాప్ చేయించారు. వీళ్ళకి సిగ్గుపోను అసలు. వీళ్ళు ఏం చేస్తే ఏదో అంటారు, ఇట్లాంటి వాళ్ళని చూస్తేనే ఏంటి కింద పెడితే పంటలు ఉండవు, పైన పెడితే వానలు ఉండవు అంటారు ఇట్లాంటి వాళ్ళని చూస్తే.
ఓకే.
అసలు ఎంత దౌర్భాగ్యం.
అంటే ఏంటి నిజంగా కేసీఆర్ గారికి హరీష్ రావు మీదే నమ్మకం లేదా, సొంత మేనల్లుడి మీద?
లేదు ఏమో, ఆయన ఎవరితో అన్నా కలిస్తే ఆయన ఎవరితో
అంటే హరీష్ రావుది, హరీష్ రావు భార్యది, వీళ్ళందరి ఫోన్లు ట్యాప్ చేసినట్లుగా కూడా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి.
సినిమా యాక్టర్లు అందరూ ట్యాప్ చేశారు. ఇక పనిలో పనిగా షర్మిల అది ఎప్పటి నుంచి 2019 తర్వాత దగ్గర నుంచి షర్మిల ఫోన్ ట్యాప్ చేశారు. ఈ ట్యాప్ చేశారు అన్నదానికి ఆమెకు కూడా ఆధారాలు ఉన్నాయి. ఆమెకు ఆధారాలు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే వీళ్ళు ట్యాప్ చేసిన వాళ్ళు ట్యాప్ చేసినట్టు ఉండకుండా ఈ సమాచారం అంతా అన్నగారికి తమ్ముడు గారు ఇచ్చేసేసి కేటీఆర్ గారు జగన్మోహన్ రెడ్డికి, మరి బాబాయ్ అబ్బాయిలు కదా వాళ్ళిద్దరూ, మరి అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి వయసులో పెద్దోడు, ఈ బాబాయ్ గారు అబ్బాయి ఆయనకి ఆయన అన్నయ్య అవుతాడు కదా, అన్న అన్న ఇదిగో నీకు నివేదికలు పంపించేస్తున్నా అని ఏదో పండగలకి స్వీట్ బాక్స్లను పళ్ళబుట్టలో పంపినట్టు నివేదికలు పంపించాడు.
ఓకే ఓకే ఓకే.
పంపిస్తే అవి చూసుకొని మనోడు మురిసిపోయి నా చెల్లెలు ఇంత చేస్తున్నా అంత చేస్తున్నా, అబ్బా నాకు ఎట్లాంటి విలువైన సమాచారం ఇచ్చారని 2019 నుంచి 24 మధ్యలో వాళ్ళు వేసిన మాకేంటి ఇద్దరు చట్టా పట్టాలు వేసుకుని డ్రామా చేశారు. ఈ డ్రామా ఎక్కడి వరకు వెళ్ళిందంటే చంద్రబాబు నాయుడు ఓడిపోయిన సందర్భంలో, ఓడిపోయిన తర్వాత జైలుకి వెళ్ళిన సందర్భంలో అసలు పవన్ కళ్యాణ్ గురించి ఇన్ని లీడ్స్ వీళ్ళకి ఎట్ట తెలిసినాయి? ఎవరికి? జగన్మోహన్ రెడ్డికి. అసలు ఇక్కడ పవన్ కళ్యాణ్ హైదరాబాద్ వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ ఫోన్ కూడా ట్యాప్ చేసి ఉంటారు వీళ్ళు.
ఓకే. అంటే చంద్రబాబు గారిది, నారా లోకేష్ గారిది, పవన్ కళ్యాణ్ గారిది, షర్మిల గారిది, ఇక ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నాయకులందరిది ఫోన్ ట్యాప్ అయినట్లయితే.
జగన్మోహన్ రెడ్డికి ఎవరికి వ్యతిరేకమైతే వాళ్ళందరి ఫోన్లు ట్యాప్ చేయించుకున్నాడు. వాళ్ళు ఎవరు హైదరాబాద్ వస్తే హైదరాబాద్ వచ్చినప్పుడల్లా వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయించారు. ఇవన్నీ చేయించిన దానికి రీజన్ ఒకటే, అక్కడ జగన్మోహన్ రెడ్డి చల్లగుండాలి, ఇక్కడ కేసీఆర్ చల్లగుండాలి, ఆస్తులు సంపాదించుకోవాలి, అంతకుమించి ఇంకొక ఆలోచన లేదు.
మేడం ఓకే.
ఏది ఏమైనా సరే వీళ్ళు ఈ విధంగా phone tapping చేయడము అనేది, చేపించుకోవటము అనేది, చేపించుకున్నందుకు జగన్మోహన్ రెడ్డికి, చేసినందుకు వీళ్ళకి ఖచ్చితంగా ప్రజలు బడిత పూజ. ఇది తెలియకుండా ప్రజలు వాళ్ళ అయిష్టాన్ని చూపించారు. ఈ ప్రజలు చేసిన అధికారం తీసేసిన బడితి పూజ కంటే కూడా ఇప్పుడు చట్టం చేసే బడితి పూజ ఎట్లుంటుంది అనేది మరి ఎంతవరకు రుచి చూస్తారో చూడాలి. ఇప్పుడు ప్రాబ్లం, ఇప్పుడు అసలు సంకటం ఎవరికి వస్తుంది అంటే మోడీకి వస్తుంది.
ఓకే.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఏమీ చేయొద్దు అనుకున్నాడు అనుకో, కేసీఆర్లో కూడా ఏమీ చేయడానికి వీల్లేదు. అంటే ఇప్పుడు ఈ దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకుంటే పరిస్థితి ఇలాగే ఉంటుంది. అందుకని ఏం జరిగిద్దా అసలు, ఇది ట్విస్టుల మీద ట్విస్టులు. ఎప్పటి నుంచండి ఈ ట్విస్టులు? దాదాపు రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తెల్లారి నుంచి ఇవి సాగుతూనే ఉన్నాయి,
అంటే బయటకు వస్తానే ఉంది ఈ కేసులో కొత్త కొత్త కోణాలన్నీ బయటకు వస్తున్నాయి.
వస్తున్నాయి. అది ఇప్పుడు కొండ చిలువ మనిషిని మింగుతూ ఉంటుంది. ఆ మింగుతా ఉన్న సందర్భంలో ఒక్కొక్కసారి మనిషి బయటకు వచ్చినట్టుగా అనిపిస్తాడు. ఆ చుట్టూ చూసే వాళ్ళకి అమ్మయ్య వదిలేస్తుంది కొండ చిలువ ఎంత మంచిది అనుకుంటారు. మళ్ళీ ఇంకొక సెకండ్ ఆగి మళ్ళీ లోపలికి వేసుకుంటుంది, మళ్ళీ బయటికి మళ్ళీ లోపలికి. అట్లా ఈ కేసు ముందుకెళ్తుందా, ఆగిపోతుందా, వెనక్కి వెళ్తుందా, మళ్ళీ కోల్డ్ స్టోరేజ్కి వెళ్తుందా అనుకున్నారు.
అటకెక్కిద్దా అనుకున్నారు.
అనుకుంటే చివరికి మొత్తానికి ప్రభాకర్ రావు గారు వచ్చి ఆయన నాకు చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి నాకు ఆదేశాలు ఉంటేనే చేశానని ఆయన స్కిన్ ఆయన కాపాడుకున్నాడు. కాకపోతే వాళ్ళు చెప్తే మటుకు ఎందుకు చేశావు అనే దానికి చెప్పించిన వాళ్ళకి చెప్పిన వాళ్ళకి ఉన్నంత ఈయనకుంటుందని నేను అనుకోను.
ఓకే.
కాకపోతే ఏం చెప్తారు, మేము రాష్ట్రం భద్రత కోసం చేశామని వీళ్ళు చెప్పుకోవచ్చు. కానీ ఎంత భద్రత కోసం చేసినా షర్మిల ఈ రాష్ట్ర భద్రతకి ఏం చేస్తుందండి? అసలు చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడు, లోకేష్ ఏం చేస్తాడు? వాళ్ళు ఆ రాష్ట్రంలో ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కేటీఆర్ కావచ్చు, కేసీఆర్ కావచ్చు, వాళ్ళిద్దరూ కలిసి చేసిన ఈ కుట్రకి మరి వీళ్ళకి ఇచ్చిన సలహాలు ఇచ్చిన మహానుభావులు ఎవరో తినే తినే కంచంలో చేయగొడుకున్నట్టు చేసుకున్నారు. ఇప్పుడు రేపొద్దున సందర్భాన్ని బట్టి అన్ని పరిస్థితులు అనుకూలిస్తే కనుక ఫార్ములా రేస్లో నన్ను అరెస్ట్ చేసుకోండి చేసుకోండి అని సవాళ్ళు విసురుతున్నాడు కేటీఆర్. ఎందుకంటే ఒక్కసారి జైలుకి వెళ్ళి వస్తే ఈసారి సీఎం అవటం గ్యారంటీ అనే ఉద్దేశంతో. కానీ అంత ఈజీగా అయితే ఉండదు రాబోయే కాలంలో. ఇప్పుడు ఆ ఫార్ములా రేసుకు సంబంధించిన కేసులో మేము మీకు 3 సార్లు శ్రీముఖాలు ఇచ్చారు, కానీ ఈ phone tapping దీని విషయంలో మటుకు మీకు శ్రీముఖాలు రావండి, కేసులే ఖచ్చితంగా పడతాయి, రెడీగా ఉండాలి.
Okay okay madam, thank you so much.
Thank you.